ప్రభు క్రీస్తు నామమున నా క్రైస్తవ మిత్రులందరికీ క్రైస్తవ సంఘ సంస్కరణ దినోత్సవము 508వ దినోత్సవమును పురస్కరించుకుని మీకు అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సందర్భంగా నేపథ్యాన్ని మనం ఒకసారి నెమరు వేసుకోవడం చాలా అవసరమని మీ ముందుకు వస్తూ ఉన్నాను. ఆ రోజుల్లో సమాజంలో అది క్రైస్తవ సమాజం మాత్రమే కాదు, కానీ క్రైస్తవ దేశాలుగా ఉండేటువంటి దినాలుగా ఉన్నటువంటి ఆ రోజుల్లో మతానికి రాజకీయానికి వేర్పాటు భావం అనేటువంటిది ఉండనటువంటి దినాలుగా ఉండేవి. నువ్వా నేనా అనే విధంగా రాజులు యాజకులు మరి పోటీ పడేటువంటి దినాలుగా ఉంటూ ఉండేవి. అధికారం చేతులు మారుతూ ఉండేవి వీళ్ళిద్దరి మధ్యలో అన్నట్లుగా ఉండేది. ఆ దినాలలో మరి దేవుడి పేరు చెప్పి ఎన్నో రకాలుగా దగాలు జరుగుతున్నటువంటి ఆ పరిస్థితిలో మార్టిన్ లూథర్, జ్వింగ్లీ, మెలాంక్తన్ ఇలాంటి వారు సంఘాన్ని ప్రక్షాళనం చేశారు, సంస్కరించారు. వారిలో ముఖ్యమైనటువంటి వ్యక్తిగా మనకందరికీ తెలుసు మార్టిన్ లూథర్ అనేటువంటి భక్తుడు. ఇటీవలి కాలంలో ఆర్సిఎం వారు సెయింట్ అనేటువంటి హోదాను కూడా ఇచ్చినట్లుగా నాకు మరి తెలిసింది. ఏదేమైనప్పటికీ ఆ దినాలలో ఉన్నటువంటి సమస్యలు వాటిని ఎదుర్కోవడానికి పంచసూత్రాలు వాళ్ళు పాటించారు. 5 Principles of Christian Reformation అన్నట్లుగా ఉండేది. ఏమిటి ఆ దిద్దుబాటు పంచకము లేక క్రైస్తవ సంఘ సంస్కరణ పంచసూత్రాలు ఏమిటి అని గమనించినట్లయితే లాటిన్ భాషలో వీటిని సోలా స్క్రిప్చురా, లేఖనం మాత్రమే అనేటువంటి విధంగా, అదేవిధంగా సోలస్ క్రిస్టస్, క్రీస్తు మాత్రమే, మూడవదిగా సోలా గ్రేషియా, అనుగ్రహం మాత్రమే, కృప మాత్రమే, నాలుగవదిగా సోలా ఫిడే, విశ్వాసం మాత్రమే, ఐదవదిగా సోలీ డెయో గ్లోరియా, అంటే మహిమ అనేటువంటిది దేవునికి మాత్రమే చెందుతుంది. ఈ ఐదింటిలోనూ ఆనాటి సమాజము, క్రైస్తవ సమాజము తొట్టుబాటులో ఉన్నది, మబ్బుల్లో ఉన్నది, అక్రమాలలో ఉన్నది అన్నట్లుగా చరిత్ర తెలియజేస్తుంది. దాన్ని సరిచేయడానికి అనేక మంది సంస్కర్తలు బయలుదేరారు. వారిలో మరి ముఖ్యమైనటువంటి వాడు మార్టిన్ లూథర్. అయితే ఇది లూథరన్ సంస్కరణ అని కానీ ఇంకొకటి కానీ పిలవకూడదు.
మనకు తెలిసినటువంటి అలవాటైనటువంటి పేరు ఆర్సిఎం, రోమన్ క్యాథలిక్ మిషన్ వారిని ఎదిరించినటువంటి ఉద్యమంగా ఉంటున్నది కనుక ప్రొటెస్టెంట్ ఉద్యమం ఇది. ప్రొటెస్ట్ చేశారు, ప్రతిఘటించారు. ప్రతిఘటించి ఆ సాంప్రదాయం నుండి వేరుపడ్డారు. ఏ ఏ విషయాలలో ప్రతిఘటించారు, దిద్దుబాటు చేశారు అంటే ఈ 5 విషయాలు. అవేమిటి అని అంటే sola scriptura, solus Christus, sola gratia, sola fide, soli Deo gloria. ఈ ఐదింటిని సూత్రాలుగా వారు పాటించారు. మొట్టమొదటిగా మనం చూసినట్లయితే ఈ సోలా స్క్రిప్చురా, సోలా స్క్రిప్చురా అనేటువంటి ఏమిటంటే లేఖనం మాత్రమే ఎందుకు అనాలని అంటే, మరి ఆర్సీఎంలో ఉన్నటువంటి ఒకనొక తొందర ఏమిటి అని అంటే వాళ్ళ యొక్క సిద్ధాంతాల ప్రకారము, సెంటిమెంట్స్ ప్రకారం అన్నట్లుగా చూసినట్లయితే సంఘము ముఖ్యమా, బైబిల్ ముఖ్యమా, చర్చి ముఖ్యమా, బైబిల్ ముఖ్యమా అంటే వాళ్ళు చర్చే ముఖ్యం అంటారు. బైబిల్ అనేటువంటిది చర్చి యొక్క ప్రాపర్టీ అంటారు. అది చాలా మరి మింగుడు పడినటువంటి విషయము ఈ సంఘ సంస్కర్తలకు. లేఖనాన్ని మనము గౌరవించాలి, లేఖనానికి ప్రాధాన్యతనివ్వాలి. సంఘం అనేటువంటిది వ్యవస్థాగతమైనటువంటిది. ఆ వ్యవస్థలో ఇది ఒక మరి ఏదో భాగముగా దానిని మనము ఏ విధంగానైనా మలుచుకోవచ్చు అన్నట్లుగా ఉండేటువంటి మరి అంతర్లీనమైనటువంటి భావం అది. కాబట్టి దీనిని ఎదుర్కొని లేఖనాన్ని వ్యాఖ్యానించాలి అని అంటే అది దానికి ఎవరు అర్హులు కాదు, లేఖనమే దానికి అర్హత కలిగినటువంటిదిగా అన్నట్లుగా మరి సంఘ సంస్కృతిలో ఆ రోజుల్లో తెలియజేసేవారు. లేఖనాన్ని లేఖనమే వ్యాఖ్యానించనివ్వండి, మన సొంత లేనిపోని విషయాలన్నీ చొప్పించి దాన్ని తారుమారు చేయకండి అని ఆ విధంగా ఈ మొట్టమొదటి మరి సూత్రం సోలా స్క్రిప్చురా, లేఖనం మాత్రమే, సంఘం కాదు, దాని తర్వాతనే సంఘము. లేఖనానికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతను ఇవ్వాలి, దాని నుండి మనం తొలగిపోకూడదు, లేఖనాన్ని వ్యవస్థాగతం చేయకూడదు, సంఘం యొక్క ఆస్తిగా దానిని ఎంచకూడదు, దానికి ఉన్నటువంటి మరి ప్రత్యేకతను, సార్వభౌమత్వాన్ని మనం మరి దిగజార్చకూడదు, కాపాడుకోవాలనేటువంటి నినాదము. అదేవిధంగా రెండవది మనం చూసినట్లయితే సోలస్ క్రిస్టస్, క్రీస్తు మాత్రమే. ఆర్సిఎం వాళ్ళలో తప్పులు ఎంచడం అని కాదు, కానీ ఇప్పుడు చెప్పే మాటలన్నీ కూడా ఆ రోజుల్లో ఉన్నటువంటి దురాగతాలను ఉద్దేశించి మాత్రమే చెబుతూ ఉన్నాను. వ్యక్తిగతంగా ఆర్సిఎం వాళ్ళంటే నాకు ఎంతో గౌరవము. నాకు మాత్రమే కాదు, ప్రపంచ క్రైస్తవులందరికీ కూడా వారి మీద ప్రత్యేకమైనటువంటి గౌరవాలు ఉంటాయి. నేను మెడ్రాస్ యూనివర్సిటీలో ఎంఫిల్ చదువుతూ ఉన్నప్పుడు అధ్యాపకులందరూ కూడా ఆర్సిఎం వాళ్ళు, ఆ డిపార్ట్మెంట్ అంతా కూడా ఆర్సిఎం వాళ్ళది. చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి మరి తెలివితేటలు కలిగినటువంటి, పటుత్వం కలిగినటువంటి అనేక విషయాల్లో అనేక విధాలుగా వారు మరి ముందు బరిలో ఉన్నటువంటి వారుగా ఉన్నారనేది మనం అందరం ఒప్పుకోవాలి. అయితే ఇక్కడ 500 సంవత్సరాల క్రితం జరిగినటువంటి వ్యవహారాల్ని మనం మననం చేసుకుంటూ ఉన్నాం, గమనించాలి. కాబట్టి ఇక్కడ సోలస్ క్రిస్టస్, క్రీస్తు మాత్రమే అని ఎందుకు ఇదొక సూత్రంగా తీసుకొని ఉద్యమించారు, ప్రతిఘటించారు అని అంటే, మరి ఆర్సిఎంలో సాంప్రదాయ ప్రకారంగా కన్ఫెషన్ ఒక బూత్ అని ఉంటుంది చర్చ్లో. తప్పులు చేసినటువంటి వాడు దేవుడి దగ్గరికి వెళ్ళి తన గదిలో ప్రార్థన చేసుకోవాలి పశ్చాత్తాపంతో, లేకపోతే గుళ్ళోకి వచ్చి సొంతగా ప్రార్థన చేసుకోవాలి. కానీ ఇక్కడ మరి ఈ పాద్రి గారి దగ్గరికి వచ్చి నేను పలానా తప్పు చేశాను, నా కోసం ప్రార్థన చేయండి, నన్ను దేవుడు క్షమించమని మీరు వేడుకోండి అని మధ్యవర్తిత్వాన్ని కోరుకునేటువంటి వ్యవహారం చాలా తప్పైనటువంటిది. క్రీస్తు మాత్రమే దేవుడికి, పరలోకమందు ఉన్నటువంటి వాడికిని భూమి మీద ఉన్నటువంటి వాడికిని మధ్యవర్తిగా ఉన్నాడు కనుక క్రీస్తు మాత్రమే సోలస్ క్రిస్టస్, పాద్రి కాదు. కాబట్టి మరి నిజానికి సమాజంలో ఎవడైనా నేరం చేసినా తప్పు చేసినా వాడు తిన్నగా మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను తప్పు చేశానని అప్రూవర్గా మారాలి. వాడు పోలీసు వాళ్ళు కోర్టులో పెట్టి వాడికి తగిన శిక్ష పడేలాగా వాళ్ళు చూడాలి. చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం, పాదిరి చేతిలో పెట్టడం చట్టాన్ని. సర్లే నీ తప్పులు క్షమించబడ్డాయి, నువ్వు చేసిన పాపాలు, అక్కడ ఏం తప్పు చేశాడో, ఎంత ఘోరమైన పాపం చేశాడో మనకైతే తెలియదు, వినేటువంటి పాదిరికి మాత్రమే తెలుస్తుంది. మరి అటువంటి భయంకరమైనటువంటి వ్యభిచారం కానీ, దొంగతనం కానీ, హత్య కానీ ఇలాంటివి కూడా చేసినా కూడా అక్కడ పాస్టర్ దగ్గరికి వెళ్ళి నా కోసం ప్రార్థన చేయి, నన్ను క్షమించమడు, నేను ఎంతో పశ్చాత్తాపంతో ఉన్నాడని కళ్ళబొల్లి మాటలు చెప్తే అది కుదరదు. క్రీస్తుని మాత్రమే, ఆయన ద్వారా మాత్రమే మనకు రక్షణ. నేనే మార్గము, సత్యము, జీవము. కాబట్టి క్రీస్తును మనము పెంచాలి. క్రీస్తు మాత్రమే అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలి, పాదిర్లు కాదు.
దేవుణ్ణి ఆశ్రయించాలి అని అంటే, పరలోకపు తండ్రిని ఆశ్రయించాలంటే, త్రియేక దేవుణ్ణి మనం సరిగా గ్రహించాలి అని అంటే, అనుసరించాలి అని అంటే క్రీస్తు ఎవరో తెలుసుకోవాలి. క్రీస్తు మాత్రమే అన్నటువంటి సంగతి, మధ్యవర్తి క్రీస్తు మాత్రమే అన్నటువంటి సంగతిని తెలుసుకోవాలనేటువంటిది రెండవ సూత్రంగా ఉండేది. మూడవ సూత్రం మనం చూసినట్లయితే సోలా గ్రేషియా, కృప అనుగ్రహం ద్వారానే మనం ఏవేవో సాధిస్తూ ఉంటాము, ఏవేవో పనులు చక్కబెడుతూ ఉంటాము. పనులు సాధించిన తర్వాత, చక్కబెట్టిన తర్వాత ఒకవేళ మనం గొప్పలు చెప్పుకుంటూ ఉంటాం, లేకపోతే అవతల వాడు ఆ పనులు చేసినందుకు వాడిని గొప్పగా ఎంచుతూ ఉంటాం. కానీ నిజానికి దేవుని యొక్క కృప అనుగ్రహం లేకుండా మనం ఏది కూడా సాధించలేమనేటువంటి మరి ఆ విషయాన్ని మనం విస్మరిస్తూ ఉంటాం. మరి ముఖ్యంగా మన సొంత పనులతో మన రక్షణ కొరకు మనము ప్రయత్నాలు చేసి మనల్ని మనమే రక్షించుకొనలేము. రక్షించేవాడు ఇంకొకడు కావాలి మనకు తప్పనిసరిగా. ఆదాము చేసినటువంటి పాపానికి ఆ డిఎన్ఏ మన అందరిలో కూడా ఉండి, ఆ రక్తము, పాపపు రక్తం మన అందరిలో ప్రవహిస్తూ, ప్రక్షాళన లేకుండా, రక్తశుద్ధి లేకుండా మన పాపపు జన్మలో కొనసాగుతూ ఉన్నాము. కాబట్టి కేవలము ఆయన మనలను క్షమించి, తండ్రి వీరేం చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించని అక్కడ రాను వారితో మరి వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళు యేసుక్రీస్తును చంపేస్తుంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, నిజానికి కరెక్టే. కానీ చంపేస్తున్నారు, రక్షకుడిని చంపేస్తూ ఉన్నారు. దయ చూపించేటువంటి దేవుడు ఈ లోకానికి వచ్చి సత్యసువార్తను ప్రకటిస్తే దాన్ని అంగీకరించకుండా వ్యతిరేకించి సిలువకు గురి చేసినటువంటి మరి ఈ సన్నివేశంలో క్రీస్తు ప్రభు వారు వాళ్ళందరినీ కూడా క్షమించినట్లుగా, పాపులను క్షమించినట్లుగా చక్కటి మాటలు మనం చెప్పినటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి కృప తప్పించి ఏది కూడా మనలను దరి చేర్చలేదు, లేకపోతే మనకు రక్షణ ఇవ్వదు అనేటువంటి విషయం గ్రహించాలి. కాబట్టి సోలా గ్రేషియా. నాలుగవదిగా సోలా ఫిడే అంటే విశ్వాసము. నిజమే, ఈ లోకంలో అనేక మంది దేవుళ్ళు దేవతలుగా పిలువబడుతూ ఉన్నారు, అనేక రకాల మార్గాలు ఉన్నాయి, అది ఉన్నది, ఇది ఉన్నది. కానీ విశ్వాసము, క్రీస్తునందలి విశ్వాసము మాత్రమే మనలను కడతేర్చును అనేటువంటిది క్రైస్తవ బోధ. కనుక విశ్వాసం అనేటువంటి దాన్ని పక్కన పెట్టేసి నాకు నేనుగా మంచి మంచి పనులు చేయడం ద్వారా కర్మ మంచి పనులు, కర్మ ద్వారా నేను మోక్షాన్ని పొందగలను, జ్ఞానం ద్వారా మోక్షాన్ని పొందగలను, భక్తి ద్వారా మోక్షం పొందగలను, జ్ఞానం ద్వారా మోక్షం ఈ రకమైనటువంటి పద్ధతులు ఇక్కడ క్రైస్తవ బోధలో కుదరదు. ఏ విధంగా మనం మోక్షాన్ని చేరగలము, విముక్తి పొందగలము అంటే విశ్వాసం ద్వారా మాత్రమే. క్రీస్తును మనము ఒప్పుకోవాలి, 10 మందిలో ఒప్పుకోవాలి. సిగ్గుపడువాడికి పరలోక రాజ్యంలో స్థానం లేదని బైబిల్లో మనం చదువుతాం. కాబట్టి క్రీస్తును ఒప్పుకోవాలి, విశ్వసించాలి. విశ్వాసం ద్వారా మాత్రమే అనేటువంటి సంగతిని క్రైస్తవ సంఘం మర్చిపోకూడదు. ఆ రోజుల్లో ఇటువంటి తొందర ఉండేది. ఇక ఐదవదిగా సోలీ డెయో గ్లోరియా, దేవునికి మాత్రమే మహిమ. నిజమే, మరి ఈ రోజుల్లో కానీ ఆ రోజుల్లో కానీ మనం చూసినట్లయితే మరి పోపు గారు, ఆర్చ్ బిషప్, లేకపోతే పాదిరి గారు, వీళ్ళే కనిపించే దేవుడు. అసలు దేవుడిని మర్చిపోతూ ఉంటారు, ఇంకా వీళ్ళనే ఆశ్రయిస్తూ ఉంటారు. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ప్రొటెస్టెంట్ కానీ, ఆర్సిఎం కానీ, ఆర్థోడాక్స్ కానీ, ఎవరైనా కానీ ఇటువంటి వేషాలు వేసే వాళ్ళని మనం చూస్తాం. అటువంటి భక్తులు కూడా అలాగే ఉంటారు. దేవుడికి ప్రాధాన్యతనివ్వకుండా, ఇక్కడ దేవుణ్ణి మహిమపరచకుండా మనిషికి ప్రాధాన్యతనిస్తూ మనిషి చుట్టూ తిరుగుతూ ఉంటారు. నా కోసం ప్రార్థన చెయ్యి, మన కోసం మనం ప్రార్థన చేసుకోవాలి. పాద్రిని పట్టుకొని ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటారు. వాళ్ళు జలసాగా తిరుగుతారు అన్నట్లుగా చాలామంది క్రైస్తవులు ఉంటారు. ఎవరి వ్యక్తిగత ప్రార్థన వాళ్ళే చేసుకోవాలి. తలుపు గదులు మూసుకొని ఎవరికీ కనపడకుండా నిజ పశ్చాత్తాపముతో దేవుని సన్నిధిలో పరలోకపు తండ్రిని మరి వేడుకుంటూ ఉండాలి. ఆయన మరి అనుగ్రహం, ఆయన కృప తప్పకుండా మన మీద చూపిస్తాడు. కానీ మరి లేనిపోని అనవసరమైనటువంటి భక్తి చర్యలు మనం చేయకూడదు. ఉపవాసాలు ఉంటే నాకు ప్రార్థన ఆలకిస్తాడు, లేకపోతే ఇలాగా నన్ను నేను మరి హింసించుకుంటే నా ప్రార్థనలో ఆలకిస్తాడు, నా కార్యం నెరవేరుస్తాడు, గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడా అంటాను, కుదరదు. మనల్ని మనం తగ్గించుకోవాలి, దేవుడి మీద ఆధారపడాలి. సాధించాలంటే సాధన కావాలి, ఆయన కృప తోడుగా ఉండాలి. మన ప్రార్థనకు, మన సాధనకు ఆయన కృప తోడుగా ఉంటే ఫలితాలు ఉంటాయి, మంచి ఫలితాలు ఉంటాయి. ఆ రకంగా మరి ఈ ఆ దినాలలో సంఘ సంస్కరణ జరిగింది. విస్తృతంగా మాట్లాడవచ్చు ఒక్కొక్క అంశాన్ని తీసుకొని, ఒక్కొక్క సంఘటనను తీసుకొని, కానీ క్లుప్తంగా ఈ దిద్దుబాటు పంచకాన్ని మరి మీ ముందు ఉంచాను. కనుక మరింత సమర్థవంతంగా ఈ రోజుల్లో ఎన్నెన్నో రకాలుగా దిద్దుబాటు జరగవలసినటువంటి పరిస్థితి అన్నట్లుగా ఉంది. వాటన్నిటిని ఈ దీంట్లో కాకుండా మరి వేరొక సందర్భం, వేరొక సమయంలో చర్చించుకునేలాగా ఉంది కనుక టూకీగా ఈ మాటలన్నీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. ప్రభునామన మీకందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.